రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కొత్త చెరువు వద్ద పోలీస్ సమ్మర్ క్యాంపు ముగింపు వేడుకలు నిర్వహించారు. ఈ ముగింపు వేడుకలకు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Chandraiah, Vemulawada D S P Nagendrachari, Sircilla town C I Raghupathi, Sircilla traffic S I Ramesh మరియు సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
Police summer camp closing ceremony. మన వేములవాడ డిఎస్పీ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను.
గుణేశాయ ధీమహి గుణేశాయ గుణాన్వితాయ గుణ.
తర్వాత జవేరియా బేగం, జవేరియా బేగం. తొందర పిలిచిన తొందర రండి రండి మీరు. అదేవిధంగా నెక్స్ట్ వేములవాడ కూడా మీ యొక్క మీ ఎంబడిచ్చినటువంటి గార్డు వాళ్ళ ద్వారా వెళ్ళాలి. బస్సెస్ కూడా మనకు అరేంజ్ చేయబడి ఎందుకంటే.
అథ్లెటిక్స్ ఒకటి, వాలీబాల్, కబడ్డీ, తర్వాత ఖోఖో, ఆర్చరీ, యోగా. దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఇది మే తారీఖు నుండి మే ఈ రోజు వరకు ఈ క్యాంప్ నడిచినది. ఈ క్యాంపులో ముఖ్యంగా పిల్లల్ని పోలీసు యొక్క డిసిప్లిన్ ఎలా ఉంటుంది, పిల్లలకు ఆ డిసిప్లిన్ అలవాటు అయినట్టయితే ఆ ఇల్లు ఎట్లా బాగుంటుంది, సమాజం ఎట్లా బాగుంటుంది, తర్వాత ఫ్యూచర్లో వాళ్ళ యొక్క కెరీర్ ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. దీంట్లో ఈ చెప్పినటువంటి ఇందాక నేను చెప్పినటువంటి అథ్లెటిక్స్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, ఆర్చరీ కానీ, యోగా కానీ, ఇవన్నింటిలో మంచి కోచ్ ద్వారా మనం శిక్షణ ఇప్పించడం జరిగింది. సో దీంట్లో భాగంగానే మనం బటాలియన్ క్యాంపు పిల్లలందరినీ తీసుకున్నాం. దాదాపు టూ హండ్రెడ్ ఎయిటీ పిల్లలు తీసుకోవడం జరిగింది. దీంట్లో మనకు కోనరావుపేట్, సిరిసిల్ల టౌన్, వేములవాడ టౌన్, ఎల్లారెడ్డిపేట నుంచి మనం నాలుగు క్యాంపులు పెట్టడం జరిగింది. ఎక్కడ దగ్గరనే మళ్ళీ సెంట్రలైజ్ అయితే చిన్నపిల్లలకి ఇబ్బంది అయితే అనే ఉద్దేశంతో. సో ఆ కార్యక్రమాన్ని మనం last thirty thirty one days చాలా దిగ్విజయంగా ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎవ్రీడే పర్సనల్గా మానిటర్ చేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ ఆ, అవకాశాన్ని కల్పించినటువంటి ఎస్పీ గారు చాలా శ్రమ వచ్చి ఎవ్రీ టూ డేస్కి ఒకసారి పిల్లలు జాగ్రత్త, పిల్లలు వాళ్ళకి ఏం జరగవద్దు అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఊరికనే కాకుండా మనం క్యాంపుకు ఎవ్రీడే మార్నింగ్ వీళ్ళకు concern S Is, C Is breakfast provide చేసి వాళ్ళకి కొంచెం పౌష్టికమైన ఆహారం కూడా అవసరం కాబట్టి ఈ క్రీడలలో పాల్గొనాలంటే అది కూడా మా వంతు వీలైనంత వరకు ఎస్పీ గారు అది కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఎవ్రీడే మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి వీళ్ళని తీసుకొచ్చేవాళ్ళు. తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా వీళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళేవాళ్ళు. మేము అనుకుంటున్నాను, పిల్లల తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఆ వాళ్ళ పిల్లలకి ఏమన్నా మా పోలీస్ తరఫున కొంత బెనిఫిట్ అయిందని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్పీ గారికి నా యొక్క ధన్యవాదాలు. Thank you very much.
ఉన్నారు అంటే I'm not able to believe. మీ అందరికి నమ్మకం ఉందా అట్లా? నో? ఎంతమంది ఎంతమంది కరాటే కొత్త జస్ట్ సమ్మర్ క్యాంప్ లో నేర్చుకున్నారు? అంతే, very good, very good. So that's very good thing that మీరు అందరు ఇప్పుడు ఏమైనా ఒక సమ్ గేమ్ ఆర్ స్పోర్ట్స్ మీరు నేర్చుకున్నారు. సో my advice మీ అందరికి ఏంటి అంటే, ఇప్పుడు పేరెంట్స్ కూడా ఉంత- ఉన్నారు కొంతమంది, ఇది కంటిన్యూ చేయండి. ఏమైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది, యోగా ఉండొచ్చు, కరాటే ఉండొచ్చు, ఆర్చరీ కూడా కొంతమంది చేశారు. ఇప్పుడు నా ఆర్ఎస్ఏ అంటున్నారు, ఒక టీం కొత్త తయారైంది, మన వాలీబాల్ టీం. ఇప్పుడు సిరిసిల్లలో ఒక కొత్త వాలీబాల్ టీం తయారైంది ఇది సమ్మర్ క్యాంప్ తో. సో దానికి మీకు ఫైవ్ పర్సెంట్, టెన్ పర్సెంట్ ఏమైనా మీరు కొత్త నేర్చుకున్నారా, I'm very happy for that. So ఇది జస్ట్ మీ అందరికీ, మీ పేరెంట్స్ కి అడ్వైస్ ఏంటి అంటే, ప్లీజ్ ఇది కంటిన్యూ చేయండి. వీళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ లో డెఫినెట్లీ పెట్టండి. ఎందుకంటే మన mental health plus physical health ఈ స్పోర్ట్స్ ఆడితే ఇంక్రీజ్ అవుతుంది. జస్ట్ మనం మనం ఏంటి అంటే ఇండియన్స్ కి ఏముంటది, జస్ట్ స్టడీస్ లో మంచి ఉండాలి, జస్ట్ స్కూల్లో టాప్ చేయాలి. బట్ అందరు టాప్ చేయడానికి లేదు. సో బెస్ట్ ఏంటి అంటే మనం స్టడీస్ కూడా ఉండాలి, ఇట్లయినా స్పోర్ట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంటే, పిల్లలు కూడా నేర్చుకుంటే, అంటే స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ ప్లస్ స్పోర్ట్స్ ఇద్దరు ఉంటే మీరు డెఫినెట్లీగా లైఫ్ లో సక్సీడ్ అవుతారు. సో ఈ మొత్తం ప్రోగ్రామ్ మన additional S P, C I, D S P, S I మంచిగా చేశారు. సో మీ అందరు వీళ్ళ ఫస్ట్ వీళ్ళందరికీ thank you చెప్పాలి. దాని తర్వాత మీరు thank you చెప్పాలి మీ కోచెస్ కి. ఎవరైనా కోచెస్ మీకు నేర్చ నేర్పించారు. ఇప్పుడు ఇది కరాటే కోచెస్ ఉన్నారు, యోగా మాస్టర్ ఉన్నారు, వాలీబాల్ కోచెస్ ఉన్నారు. సో ఎట్లయినా చెప్తాము కదా, లైఫ్ లో ఫస్ట్ గాడ్ గాడ్ ఉంటారు, దాని తర్వాత ఎవరు ఉంటారు? టీచర్ ఉంటారు. ఎందుకంటే టీచర్ మీకు మంచి మంచి మాట చెప్తారు. సో ఇప్పుడు వీళ్ళ మీకు మంచి మంచి నేర్పించారు. సో అదే వాళ్ళకి అట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి. You should be very thankful thankful to them. So.
మీ ఇప్పుడు చ- చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. So please focus on your ఏమైనా ఏం పెట్టాలి. ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు దట్ మీ అమ్మ నాన్న డాక్టర్ ఉండొచ్చు, ఇంజనీర్ ఉండొచ్చు, ఆర్కిటెక్ట్ ఉండొచ్చు, కొంతమంది పోలీస్ వాళ్ళు ఉండొచ్చు. సో ఇప్పుడు మీరు మీ- ఏం సెట్ చేయాలి? ఏమైనా ఒక ఏమంటే మీరు సెట్ చేయాలి దట్ నేను పెద్ద అయిన తర్వాత ఇదే నాకు కావాలి, నేను ఇదే ఫీల్డ్కి ఎంటర్ అవుతాను. సో మీరు అదే ఇప్పుడు డిసైడ్ చేస్తే లాస్ట్ వరకు మీకు అదే కన్సన్ట్రేషన్తో అదే డిసిప్లిన్తో మెయింటైన్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ అదే అవుతారు. So thank you, thank you so much. మీరు అందరు వచ్చారు, అందరు పాల్ పాల్గొన్నారు ఇట్లా సమ్మర్ క్యాంప్కి. మళ్ళీ మనం ఏమైనా చిన్న ప్రోగ్రామ్ ఇట్లా మళ్ళీ ఏమైనా two three months four months తర్వాత ఏర్పాటు చేస్తాము. సో that మీరు అందరు మనతో కాంటాక్ట్లో ఉంటారు. Okay, thank you.